శ్రీబలిజమేడల మహారమణీ మణీష శ్రీ కుమరవెల్లిపురనాయక భక్తపాల శ్రీ మల్లికార్జున విభో తవ సుప్రభాతం. నానాగుణాభరణ నారదగానలోల శ్రీ కుమరవెల్లిపురనాయక పరాత్పర పాపనాశ కారుణ్యపూర్ణ పరిశోషిత భక్త బృంద శ్రీ కుమరవెల్లిపురనాయక భక్తపాల శ్రీ మల్లికార్జున విభో తవ సుప్రభాతం. ఆనందరూప కరుణామృత భక్తపాల కైవల్య రాజ్య తరుణేశ రసానుకూల శ్రీ కొమురవెల్లి పురనాయక భక్తపాల శ్రీ మల్లికార్జున విభో తవ సుప్రభాతం. ప్రద్యుమ్న గర్వహర రూప.
శ్రీ కొమురవెల్లి పురనాయక భక్తపాల వెల్లి పురనాయక భక్తి శ్రీ కొమురవెల్లి పురనాయక భక్తపాల శ్రీ మల్లికా సత్య ప్రకాశ రజనీకృత అనామయ అవ్యయాత్మ భక్తార్తి భంజన జనాదరణ మహేశ కొమురవెల్లి పురనాయక భక్తపాల ప్రఖల గర్వ సమస్త గర్వ
శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం.
కాలజ్ఞకాల శ్రీ మల్లికార్జున వీరాడ విశ్వరూపానుగురవే. ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి పుణ్యక్షేత్రమే కొమురవెల్లి క్షేత్రం. ఈ సుక్షేత్రంలో ప్రతి సంవత్సరం మార్గశిర మాసం చివరి ఆదివారం నాడు వారి యొక్క చిత్రకన్ను తెరవడం జరుగుతుంది. మరి ఆ స్వామి వారు ఈ వల్ల ఇక్కడ బలిహరణ చేసి స్వామి వారిని ఆగమానుసారంగా వీరశైవ శివాచార్య సంపన్నులు ఈ సంవత్సరం దత్తగిరి మహారాజు గారు విచ్చి సిద్ధేశ్వరానంద స్వామి వారు, వారు మహామండలాధీశ్వరులు, వారు ఈ సంవత్సరం ఇక్కడికి విచ్చేశారు. వారి దివ్య నేతృత్వంలో ఇప్పుడు ఈ కార్యక్రమం కొనసాగుతున్నది. కనుక స్వామివారి పూరితమైన ఆ కిరణాలు మనపై ప్రసరించి మనం చైతన్యవంతంగా ఉంటాం. చైతన్యంగా ఉన్నంత వరకు ఆత్మేభ్యాం అనఘం జనకం జగతాం ప్రథమం వరదం కరశూలధరం.
ప్రాచీనమైనటువంటిది, అనేకమైనటువంటి సాంప్రదాయాలతో అలరారుతూ ఉన్నటువంటి ఈ యొక్క మహాక్షేత్రంలో తేనె తెలుగుల మల్లన్న క్షేత్రంలో మనమంతా కూడా ఈరోజు స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటున్నామంటే ఎంతో భాగ్యంగా భావించాలి. ఈరోజు స్వామివారికి బలిహరణ యొక్క దర్శనాన్ని స్వామివారు చేస్తున్నారు. అన్నం ఎప్పుడు కూడా నిందించరాదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మరి అన్నాత్ భూతాన్ని శాంతి పరమంతి. ఇక్కడ ఏమిటంటే అన్నము చేతనే సమస్త సృష్టి అంతా కూడా వచ్చింది. ఆ గుమ్మడికాయ, ఆ గుమ్మడికాయ ఎలా ఉందో భూమండలం అంతా అలా ఉంది అని చెప్పడం కొరకు ఆ యొక్క దాన్ని మనకు ఏదైనా ఉపమానంగా చెప్తారు. ఉదాహరణగా ఇలా ఉంది అని చెప్పడం కొరకు ముందుగా కూష్మాండాన్ని చూపించారు. మరి కూష్మాండం ఎందుకు బలి చేస్తున్నామంటే ఈ యొక్క భూగోళం అంతా కూడా ఇలా ఉంది. మరి స్వామి ఆపాతాళ భువన స్వామి వారికి, స్వామి వారికి ఉన్నటువంటి సమస్త గ్రామ దేవతలకు అందరికీ కొంత కొంత ప్రమాణంగా రాసి
దేవలక్తాసుదినంత దేవతారాపరో చంద్రబలంత దేవ మిత్రో దేవం మిత్రధేజన్నామత్వ
అనురాధాన్
సంజీవేమ శరదః సవీరాः. ఓం ఉత్తిష్టంతు భూతపిశాచాः సర్వేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
సర్వే భూమిభారకాः ప్రాణాయామే వినియోగః.
ఓం భూః భువః భూమో సత్యో ధియో యో నః ప్రచోదయాత్.
ఓం నమః.
నమః పృథివ్యే
సప్రదర్భాం మే గోపాయ
ये च సభ్యాः సభాసదः
తానింద్రియావదః కురు.
సర్వమాయుర్వాసద
సర్వేభ్యో భక్తమాహేశ్వరేభ్యో నమః.
శుభదితో
భక్తాగ్రహణారా ఇప్పుడు ఉన్నటువంటి మీ గోత్రాలు మనస్సులో అనుకోండి. గోత్రాలు తెలియని వారు ఇంటి పేరు మనస్సులో అనుకోవాలి. నానా నామధేయస్య మీ పేర్లు మనస్సులో అనుకోవాలి. భార్యాభర్తలు ఉంటే భర్త పేరు భార్య, భార్య పేరు భర్త. సహ కుటుంబస్య ఈ యొక్క అందరూ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే సర్వదా ధనకనక వస్తువాహన సమృద్ధ్యర్థం గ్రహదోష గృహదోష.
సర్వే సప్తదేవా వసంతరా నర్మదే సిద్ధకావేరే జలే సన్నిధిం కురు.
ఓం ఆకర్షే సుధావరి పవిత్రే పరిశిష్యతే
ఉక్తేర్యజ్ఞేష వర్ధతే
అతిత్రే సోమరోచనానువర్ణభ్రాజతే
ఆపో వా ఇదకం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణభ్యాం సంప్రోక్ష్య ఏవమాత్మానం సంప్రోక్ష్య సకల
విస్సేదగాదరో
చక్రారుణ కాంతికాంత వపుషో పూర్ణేందు బింబానన చంద్ర
శ్రీమన్మహాగణాధిపతయే నమః. పూజాం సమర్పయామి.
గణపతి అనంతరం జ్యోతి ప్రజ్వలనం.
ఓం కుమారస్య పితరం
ఓం కుమారస్య పితరం.
దేవ నమః పార్వత్యాధీశాంఘ్రసేవకాయ మహాత్మనే పూజ్యమాన మానిత తేజో విరాజమాన సమస్త జగద్దండ ప్రచండ శ్రీమత్ పరమేశ్వర సన్నిధాన అచల భక్త వీరశైవ మాహేశ్వర సన్నిధాన సవాహన సాయుధ సస
సవరి.
రుద్రరూపాయ నమో వైశ్వానరాయ చ నమస్తే స్వరూపాయ జగజ్జీవనమూర్తయే దేవ అగ్నిభట్టారక సకల భూతాంతరాత్మక శ్రీమద్రుద్రావతార ప్రచండ మండితోర్దండ శిఖా విరాజిత దివ్య తేజో విభ్రాజిత సమస్త వస్తు విస్తారానుగ్రహ కారణ హిరణ్య కనక రక్త కృష్ణ సుప్రభాత రక్త బహురూప ప్రఖ్యాత సప్తజిహ్వా మండల మండిత ఋగ్యజుస్సామాథర్వణాంగీరసస్య మంత్రైరశేష యజ్ఞభూత హవ్య కవ్య సంహరణ స్వాహా సతీనయనానంద సంపాదిత ధారాధరమండలాకార శోభిత ధూమధ్వజ ఆహవనీయ గార్హ ప్రకటధర దంష్ట్రాంకురోల్లసిత కండః సదాశివ భక్తి సజపతాకారి శోభిత ఖడ్గహస్త మహాబల అవాచీన కోణాధీశ్వర రక్షోదినాయక సమాహన భూత పిశాచ పరేశ.
ఉదధి సింధు దేవ ఖాతకు గుణాధార దారే సప్తజిహ్వ పూష యశస్వినే ఆలంబు అంగశంకు శంకినే నామ
కూడా కావాలి. మరి క్రియాశక్తి ఎవరయ్యా అంటే కాలభైరవ స్వామి. మనకు ఇచ్చలు నెరవేరినాయి, జ్ఞానం ప్రాప్తించింది. మరి లక్షా కావాలి. కాలభైరవ స్వామి వారిని పూజించాలి. మరి ఇటువంటిది అన్ని క్రియలు సిద్ధించాలంటే కాలభైరవ స్వామి.
లోకాధినాయక సవాహన ససా శివాయ శివాయ ఉండలేరు.
ఓ దేవా, ఓ దేవా, ఎన్నీలా ఎన్నీలా అమ్మాయి అమ్మాయి.
పై పైన విభూతి ఉన్నప్పుడే నరసింహమూర్తికి నడుము విరిగే, నడుము విరిగే, నడుము విరిగే.
శివాయ శివాయ.